నమస్తే అండి, welcome back to Mannahs Kitchen. బాగున్నారండి అందరూ? నేను బాగున్నానండి. మీరు అందరు బాగుండాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అందులో కూడా నేను ఉండాలి అంతే కదండి. మీ అందరితో పాటు నేను వీడియోలు అన్నీ చూస్తున్నారండి. Thank you, thank you, thank you. Subscriber అందరికీ కూడా పేరు పేరున thank you. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోండి. ఇంకెవరన్నా నా వీడియోలు అప్పుడు మీ దానికి వస్తాయండి. మంచి మంచి రెసిపీలతోని వస్తూనే ఉన్నాను. మీరు కామెంట్స్ చేస్తున్నారు, thank you అందరికీ. రెసిపీలు అడిగిన వారికి కూడా thank you. ఎందుకంటే నేను చేస్తాను, నాకు కామెంట్స్లో అడిగినరు, ఆ రెసిపీలు తప్పకుండా నేను చేస్తాను. ఈరోజు కూడా మంచి ఒక స్నాక్ ఐటెంతో వచ్చినానండి. ఇప్పుడు వర్షాకాలం కదా, కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, మంచి స్పెషల్గా కొద్దిగా మిర్చి బజ్జీలు తింటే బాగుంటుంది కదా. అందుకే నా స్టైల్లో ఒకసారి మిర్చి బజ్జీ మీరు చూడండి, చేయండి, అప్పుడు నాకు కామెంట్ చేయండి ఎట్లా వస్తాయి అనేసి. సింపుల్ వేలో నేను చూపిస్తాను రండి. మసాలా మిర్చి బజ్జీ చేస్తున్నా నేను. చూడండి, ఇప్పుడు మనకి మిర్చీలు తీసుకున్నా నేను. మిర్చీలన్నీ మంచి ఇట్లా కట్ చేసుకొని అన్నీ దీంట్లో ఉన్న విత్తనాలన్నీ తీసేసుకున్నాను. అన్నీ మంచిగా కట్ చేసి పెట్టుకున్నానండి ఇవి. దానికి సరిపడా శనగపిండి ఒక రెండు కప్పులు తీసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు కొంచెం, కొద్దిగంత ఓమా. దీంట్లో మెయిన్ మసాలా వచ్చేసి మనకి నువ్వులు, చింతపండు. మిర్చి మసాలా లోపల మిర్చి పె మసాలా పెట్టడానికి మెయిన్గా మనకి చింతపండు, కొద్దిగానే నువ్వులు, ఒక రెండు స్పూన్ల నువ్వులు, కారము, ఉప్పు వేసి మంచిగా ఇట్లా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి మనం. ఇట్లా ఇట్లా పేస్ట్ చేసుకొని మిర్చిలో స్టఫ్ చేయాలండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. నేను ఇప్పుడు ఇవి స్టఫింగ్ పెట్టేస్తానండి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం మనము మసాలా అన్నాం కదా, మసాలా మనకి మంచిగా ఉండాలి. ఇట్లా ఇవన్నీ ఇట్లా పెట్టుకోవాలి మసాలా. అన్ని మిర్చీలకి ఈ మసాలా పెట్టుకోవాలి మనం. చెంచొద్దు కానీ చేతితోనైతే మంచిగా వస్తుందండి. చేతితో పెట్టుకోండి, చాలా టేస్ట్ ఉండదంటే ఇది ఇది మసాలా ప్లెయిన్గా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అదిరిపోతుంది. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఇట్లా అంతే. ఎక్కువ పెట్టుకోవద్దు, ఇంత ఇంత మాత్రం చాలు మనకి. ఎక్కువ పెట్టుకుంటే మళ్ళీ మనం ఎక్కువ పులుపు ఉంటే కూడా టేస్ట్ ఉండదు. ఎంత టేస్ట్ పులుపు ఎంత ఉండాలో అంతనే ఉండాలి, అంతే. అన్నీ మనము ఇట్లా పెట్టుకోవాలి. స్టఫింగ్ అన్నీ నేను ఇట్లా పెట్టుకున్నానండి. చూడండి ఇగో మంచి ఇట్లా పెట్టుకొని పక్కన పెట్టుకుందాం మనము. అన్నిటికీ నేను స్టఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము పిండిని కలుపుదాము. పిండిలా ఉప్పు వేసుకుందాము కొంచెం, ఇంకా సరిపడ వేసుకోండి. కొద్దిగంత సాల్ట్, కొద్దిగంత కారం, అంతే.
ఎక్కువ ఎక్కువ వేసుకుంటే కూడా టేస్ట్ ఉండదండి. అందుకని ఒక చిటికెడు అంటే చిటికెడు సోడా ఉప్పు అంతే, ఇంతకంటే ఎక్కువ వేయొద్దు. దానికంటే ఎక్కువ వేస్తే మళ్ళీ మనకి టేస్ట్ అనేది బాగుండదు. వామ ఒక స్పూన్ వామ వేస్తున్నాను అంతే. ఇందులో కొద్దిగంత కొద్దిగంత వేడి చేసిన నూనె కొంచెం, మనకు మిర్చి బాగా వస్తుందండి దీంతో. కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అంతే, అంతకుమించి ఇంకేం అవసరం లేదు. ఇవన్నీ మంచిగా మనము కలుపుకోవాలి. నేను చేయితోనే కలుపుతున్నా, మంచిగా కలుసుకుంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక్కటేసారి వాటర్ వేసుకోవద్దండి, మళ్ళీ మనకి లూజ్ అయిపోతుంది. కొంచెం వాటర్ వేద్దాము, కొద్దిగా ఒక్క చుక్క చాలు. ఈ పిండి కలపడంలోనే మనకి మిర్చి ఉంటుందండి. స్పెషల్ ఏంటంటే ఇలా మంచి ఇట్లా కలుపుకోవాలి పిండిని మనం, ఎక్కడ ఉండలు ఉండొద్దు. మంచిగా ఇట్లా కలిపి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. సూపర్ సూపర్గా మిర్చి వచ్చేస్తుంది మనకి అంతే. చూడండి టెక్స్చర్ ఇట్లా రావాలి, చూడండి అంతే. ఇంకా చూడండి అంతే అంతే మనకి. ఇప్పుడు మనం మిర్చీలు వేసుకుందాం. చూడండి ఇప్పుడు మనము మిర్చిని మంచిగా డిప్ చేద్దాము. ఇక చూడండి ఇట్లా డిప్ చేసి వన్ సైడ్ ఇట్లా అనేసేయాలి, మిర్చి వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినది మంచిగా అంతే. వన్ సైడ్ మనం ఎప్పుడు మిర్చి ఇట్లా అనాలండి, ఇట్లా పగిలినట్టు వస్తుంది మంచిగా. అది మిర్చి టెక్నిక్ అంతే. మంచి ఈజీగా పది నిమిషాలలో వేసుకోవచ్చు మనం అన్నీ రెడీగా ఉన్నాయంటే. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇంకా అంతే, ఇంకో ట్రిప్ మళ్ళీ వేద్దాం. ఇట్లా ఇగో ఇట్లా పగలాలండి మిర్చి ఎప్పుడు. ఇగో ఇట్లా పగులుతేనే మనకు మిర్చి అనేది టేస్ట్ ఉంటుంది. మనం మొత్తం పిండి వేస్తాం కదా, ఆ మిర్చి టేస్ట్ ఉండదు. వన్ సైడ్ ఇట్లా పగలాల మిర్చి అనేది, సూపర్ ఉంటుంది అప్పుడు మిర్చి మనకి. చూడండి ఎంత బాగా వస్తుంది మనకి.
ఇట్లా రావాలి అన్నీ. ఇంకా కొద్దిగా ఇంకా ఇది మళ్ళీ ఇంకొక ట్రిప్ చేస్తానండి నేను. ఇది పక్కన వేస్తున్నాను, ఎందుకంటే ఒకటేసారి మనము కొద్ది వే ఒకటేసారి వేగితే బాగుండవు. టూ టైం మనం వేసుకుంటే మిర్చి అనేది బాగుంటుంది మనకి. అందుకని ఇప్పుడు ఇంకొక ట్రిప్ వేస్తాను నేను. అంతే అంతే చూడండి, ఇట్లా అనేసేయాలి అంతే. మిర్చి వేస్తుంటే కూడా ఒక టెక్నిక్ అనేది ఉంటుంది మనకి. ఇవి ఇట్లా అంతే, దగ్గరగా పెట్టుకోండి, కొంచెము జాగ్రత్తగా చేసుకోండి. ఇగో ఇట్లా అంతే అండి. మిర్చి బజ్జి మనకి మనం బయట బండి మీద తినే మిర్చి కంటే సూపర్గా ఉంటాయండి. ఇంకా ఇవి ట్రై చేస్తే మీరే అంటారు నిజమండి బాగున్నాయి అని అంటారు నాకు కామెంట్స్ చేసి, అంత బాగున్నాయి. అట్లా చూడండి, చూసారండి ఎంత బాగా వస్తుంది మనకి అద్భుతమైన మిర్చీలు. ఇట్లా రావాలి మిర్చీలు. మళ్ళీ మనము సెకండ్ ట్రిప్ చేసుకుందామని చెప్పిన కదా, ఇవి ఫస్ట్ ఇందులో వేసేద్దాము. సెకండ్ ట్రిప్ ఫస్ట్ ట్రిప్ వేసినాయి, మళ్ళీ మనము డీప్ ఫ్రై చేసుకుందాం. ఇది పక్కన పెట్టేస్తా నేను. ఇక చూడండి, ఈ మిర్చీలు వేసేస్తున్నా. మనకి లో లోపల మంచి పచ్చిగా ఉండకుండా ఈవెన్గా మనకు మిర్చి అనేది కాలిపోతుందండి మంచిగా మనకి. ఇగో ఇట్లా ఆ పచ్చిదనం అనేది ఇట్లా లోపల పచ్చి అనేది అంతా ఇగో ఇట్లా సౌండ్ వస్తుంది చూసిరు కదండి, అంత పచ్చిగా ఉంటుంది మరి. అప్పుడు మనకు మిర్చి ఏమైపోతుంది అంటే లోపల మంచి వేగుతుంది. అట్లా ఇదంతా ఈవెన్గా మళ్ళీ మంచిగా వేపుకోవాలి మనం మిర్చిని. చూడండి చూడండి మిర్చీలు అయిపోయినాయి మనకి. ఇంత కలర్ రావాలి, ఎక్కువ రావద్దు, చాలు ఇంతనే.
మళ్ళీ నెక్స్ట్ మనం ఫస్ట్ తీసినాం కదా, తర్వాత తీసినాం కదా రెండో బ్యాచ్. ఈ రెండో బ్యాచ్ కూడా మళ్ళీ కొంచెం పచ్చి పచ్చిగా ఇట్లా ఇట్లా పచ్చిగా ఉంటుందండి మళ్ళీ, అందుకని ఇట్లా రెండు ట్రిప్లు వేసుకున్నారనుకోండి మీకు మంచిగా ఉంటుంది. బయట బండి మీద మిర్చి కూడా పనికిరాదు మన మిర్చి ముందు, అంత బాగుంటాయండి ఇవి. ట్రై చేయండి మీరు. ఇట్లా ఇట్లా పగలాల మిర్చి ఇట్లా ఉండాల. అయిపోయినాయి మిర్చిలు, తీసేసుకుందాము అంతే. కొద్దిగా పచ్చిగా ఉంది ఇది, అంతే అయిపోయింది. అన్నిట్లోనే వేసుకోవాలండి మిగతాయి కూడా. మీకు ఇంకేమైనా వీడియోస్ ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు మీరు కామెంట్స్ చేయండి, నేను చేసేస్తానండి. Mannahs Kitchenలో కూడా మీరు కామెంట్స్ చేస్తున్నారు, అందరు నేను నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నీరూస్ కిచెన్లో కామెంట్స్కి అయితే కొదవలేదు అనుకోండి, ఎందుకంటే అన్ని రెసిపీలు అడుగుతారండి. అది చేయ మా రెసిపీలు నీరూస్ కిచెన్లో చాలా రెసిపీలు ఇంకా నాకు పెండింగ్లో ఉన్నాయి చేసేటి. అమ్మ అమ్మ కొద్దిగా ఫీవర్ వచ్చింది అనేసి కొంచెం ఆపినాము, ఇంకా ఇక స్టార్ట్ చేసేసినాము. ఇక అమ్మ కొద్దిగా మంచిగా కాగానే స్టార్ట్ చేయడమే ఇక రెసిపీలు. నీరూస్ కిచెన్ వా నీరూస్ కిచెన్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కూడా నీరూస్ కిచెన్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. మన్నాస్కి చేయని వాళ్ళు ఉంటే మన్నాస్కి చేసుకోండి, అంతే అండి. ఇంకా మనకి ఇది కూడా అయిపోయింది చూడండి, థర్డ్ థర్డ్ బ్యాచ్ కూడా అయిపోయింది. ఇంకా అంతే, ఇంకా మొత్తం అయిపోయినాయండి. ఇంకా ఇంకా కొంచెం రెండు మూడు ఉన్నాయి. ఇంత అయిపోయినాక చూపిస్తాను నేను మళ్ళీ. తీసుకోండి మసాలా మిర్చి బజ్జీ ఎంతసేపట్లో అయిపోయిందండి? పది నిమిషాలలో అయిపోయింది మనకి. సూపర్ అంటే సూపరు. మనం బయట వెళ్ళి కొనుక్కొని తిని ఆయిల్ ఎట్లుంటుందని పరిశాన్ పడేకంటే ఇంట్లోనే మనము హాయిగా మన మంచి నూనె వేసుకొని శుభ్రంగా ఇంట్లో మిర్చీలు తెచ్చుకొని చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయవచ్చు మనం, అంతే కదా. చూడండి, రెండు కప్పుల పిండికి ఇన్ని మిర్చీలు అయిపోయినాయి మనకి కదా. ఇంట్లో వేయడమే చాలా ఉత్తమం అండి మనకి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరైతే తప్పకుండా చేస్తారని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా Mannahs Kitchenని బ్లెస్ చేయండి, అంతే కదండి. ఇప్పుడు ఏంది టేస్ట్, ఓకే. కాలుతున్నాయి, సుర్రుమని కాలుతున్నాయండి.
వేడి వేడి ఉంది. ఏం మాటలు లేవు, ఏం చెప్పుకోవడం లేవండి. ఇంత బాగుందంటే అద్భుతంగా ఉంది. లోపల స్టఫింగ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. వేడి వేడిగా ఉందండి, పొగలు. మీరు చేస్తారని అయితే అనుకుంటున్నానండి, ఎందుకంటే నేను తింటే మీకు నోరు ఊరుతుంది అంతే కదా. తప్పకుండా చేయండి. అంతే అండి. బాయ్ బాయ్.